Praise the lord. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు. ఈరోజు అప్పగించబడిన అనే అంశాన్ని మనం ధ్యానం చేసుకొని పోతున్నాం. ఇక్కడ బైబిల్ గ్రంథంలో మనం చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారు మరి శిలువలో పలికినటువంటి మాటల్లో కూడా ఒక అద్భుతమైనటువంటి మాట మనం చదువుతూ వస్తూ ఉంటాం. యేసుక్రీస్తు ప్రభువారు శిలువలో పలికినటువంటి మనం ఆరవ మాటను మనం చూసినట్లయితే, యేసు ఆ చిరక పుచ్చుకొని సమాప్తమైన చెప్పి తన తల వంచి ఆత్మను అప్పగించెను. స్తోత్రం దేవా. ఈరోజు యొక్క అప్పగించబడిన అనే అంశం ద్వారా నాతో మాతో మాట్లాడి బలపరచమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా గమనించాలి, ఇక్కడ అప్పగించడం అంటే ఏంటంటే, ఎవరన్నా ఏదన్నా మనకు అప్పగించారనుకోండి, దాన్ని మనం కాపాడి భద్రంగా తిరిగిస్తే అది అప్పగించడం అంటారు. అలా కాకుండా నువ్వు తీసుకో అన్నదానికి అప్పగించు అన్నదానికి చాలా తేడా ఉంది. యేసు ప్రభువు ఏం చేస్తున్నాడు? అప్పగిస్తున్నాడు అంటే అది ఈయన చేతిలో ఉన్నదని అర్థం అనమాట, ఈయన ఇష్టం. కానీ స్తెఫను చనిపోయేటప్పుడు చూసినట్లయితే అక్కడ ఏమని చేస్తూ ఉన్నాడంటే, అపోస్తల కార్యం ఏడవ అధ్యాయం యాభై తొమ్మిదవ వచనంలో అక్కడ యేసు ప్రభు వారికి మొరపెడుతూ పౌలు గారు ఏమంటున్నాడంటే, యేసు ప్రభువా నా ఆత్మను చేర్చుకొనుమని చెప్పి స్తెఫను పలుకుతున్నాడు. గమనించాలి, నన్ను చేర్చుకొనుమన్న దానికి అప్పగించడం అన్నదానికి చాలా తేడా ఉంది. ఈ సత్యం తెలిస్తే చాలా అద్భుతమైన విషయాలు మనం బలపడగలుగుతాం. ఇక్కడ స్తెఫనేమో చేర్చుకొనమంటున్నాడు, దేవుడేమో నా ఆత్మను అప్పగిస్తున్నాను అంటున్నాడు. అలాగే మత్తయి సువార్త ఇరవై ఆరు నలభై ఐదులో మనం చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారు మరి అక్కడ పాపుల చేతికి అప్పగించబడుతున్నాడు. గమనించాలి, ఆయనకైనా అప్పగించుకుంటున్నాడు. ఇక్కడ ఈ మర్మాన్ని గ్రహించాలి మనమంతా కూడా. అప్పగించుకుంటున్నాడు, ఆయన అప్పగించబడుతూ ఉన్నాడు. అందుకని వాళ్ళు బంధించాలనుకుంటే ఆయన బంధించబడలేదు. చాలాసార్లు ట్రై చేశారు. ఈ సత్యాన్ని మీరు గమనించాలని చెప్పి ప్రభు పేరట మనం చేస్తున్నాను. కానీ ఇక్కడ గమనించాలి, అప్పగించబడుతున్నాడు కానీ ఎవరైతే అప్పగిస్తారో వాళ్ళకి శ్రమ. మార్కు సువార్త పద్నాలుగు ఇరవై ఒకటిలో ఎవని మరి ఇక్కడ ఎవని చేత అయితే మనిషి కుమారుడు అప్పగించబడుచున్నాడో ఆ మనిషినికి శ్రమ కలుగుతుంది అని చెప్పి ఇక్కడ వ్రాయబడుతుంది. యోహాను సువార్త పదమూడో అధ్యాయం రెండో వచనం మనం చూసినట్లయితే యేసును అప్పగించవలనని చెప్పి మరి ఇక్కడ సీమోను కుమారుడైనటువంటి ఇస్కరియోతు యూదా హృదయంలో అపవాది ఏం చేశాడు అంటే సాతానుగాడు ఇంతకు ముందే ఆలోచన పుట్టించేసాడు. కాబట్టి యూదా అప్పగించాడు అనుకుంటాం మనం, కానీ యూదాలో యూదా మనిషే, కానీ యూదా వెనకాల పనిచేస్తున్న ప్రభావం అపవాది. సాతానుగాడు ముందే ఆలోచన పుట్టించాడు. వాడు ఆలోచనలు పుట్టిస్తూ ఉంటుంటాడు, చెడు ఆలోచనలు. వాడు దొంగ, దోచుకుని వాడు నాశనం చేస్తాడన్నమాట, నాశనానికి కర్త.
ఇక్కడ యోహాను సువార్త పద్దెనిమిది ముప్పై ఆరులో మనం చూసినట్లయితే అక్కడ దేవుని వాక్యం సెలవిస్తుందంటే, యేసు నా రాజ్యము ఈ లోక సంబంధమైనదైతే నేను యూదులకు అప్పగించబడకుండానట్లు మరి పోరాడుదును అని చెప్పి అంటూ ఉన్నాడు. ఎవరు పోరాడతారు? నా సేవకులు పోరాడతారు. నాది ఈ రాజ్యము ఈ లోక సంబంధమైనది కాదు, నా రాజ్యం వేరు. ఒకవేళ నాదే ఈ లోకందైతే యూదులకు అప్పగించబడకుండా ఉండాలని చెప్పి నా సేవకులైనటువంటి వాళ్ళంతా కూడా పోరాడేటువంటి వారు. కానీ అది ఈ లోక సంబంధమైనటువంటి రాజ్యము కాదు. అలాగే యేసుక్రీస్తు ప్రభువారు మరి అప్పగించబడి, ఆయన అప్పగించబడి మనల్ని నీతిమంతులుగా తీర్చాడు. ఎందుకని అని చూసినట్లయితే దేనికోసం అప్పగించబడ్డాడు? రోమీయులకు రాసిన పత్రిక నాలుగో ఇరవై ఐదో వచనం మనం చదివినట్లయితే, ఆయన యేసుక్రీస్తు ప్రభువారు మన అపరాధాల నిమిత్తం అప్పగించబడ్డాడు, మనం నీతిమంతులుగా తీర్చబడటానికై లేపబడ్డాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. అలాగే పేతురు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయం మూడో వచనం మనం చదివి చదివినట్లయితే అక్కడ మీకు అప్పగించబడిన వారిపైన ప్రభువునైనట్లు ఉండక మరి ఎలా ఉండాలంటండి? మందకు మాదిరిలు మందకు మాదిరిలుగా ఉండాలంట. సో మాదిరికరమైన జీవితం జీవించాలి. మీకు అప్పగించబడినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారిపైన మీరు ఎలా ఉండాలి? మాదిరికరమైన జీవితం ఉండాలి. అలాగే కొలసి నాలుగు పదిహేడులో ప్రభుగారు పౌలు గారు ఏమంటాడంటే, ప్రభునందు అప్పగించబడినటువంటి పరిచర్యను నెరవేర్చడానికి మరి దానిని గురించి చాలా జాగ్రత్త పడాలి. ప్రభునందు అప్పగించబడిన పరిచర్య ఉంది కాబట్టి ఆ అప్పగించబడిన పరిచర్యకు నువ్వు ఎలా ఉండాలో తెలిసే ఆ పరిచర్య నెరవేర్చడానికి చాలా జాగ్రత్తగా ఉండమని చెప్పి ఇక్కడ మరి అర్కిప్పుతో మనకి చెప్తున్నటువంటి సందర్భం కొలసి నాలుగు పదిహేడులో మనం చూస్తూ ఉన్నాం. అలాగే ప్రియమైనటువంటి సహోదర స్నేహితులరా, పౌలు ఏమంటున్నాడంటే మీ అవయములను దుర్నీతి సాధములుగా సాధనములుగా మరి పాపానికి అప్పగించొద్దు. రోమా ఆరు పదమూడులో అన్నాడు, పాపకన పాపానికి అప్పగించొద్దు, దేవునికి అప్పగించుకోవాలి, మీ యొక్క దేహము దేవుని ఆలయమై ఉంది అని చెప్తున్నాడు అక్కడ. అలాగే యూదా ఒకటి మూడులో చూసినట్లయితే యూదా ఏమంటున్నాడంటే, నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులరా, ప్రియులరా, మీరు ఎవరికి అప్పగించబడినటువంటి బోధ నిమిత్తం పోరాడాలనుకుంటున్నారు అని చూసినట్లయితే పరిశుద్ధులకు అప్పగించబడిన బోధ నిమిత్తం పోరాడండి, పరిశుద్ధత కొరకు పోరాడండి అని చెప్పి అక్కడ పరిశుద్ధులకు అప్పగించబడినటువంటి బోధ నిమిత్తం పోరాడాలి అని చెప్తూ ఉన్నాడు. అలాగే లూకా సువార్త తొమ్మిది నలభై నాలుగో వచనంలో మనిషి కుమారుడు మనుషుల చేతికి అప్పగించబడబోచున్నాడు అని చెప్పి యేసుక్రీస్తు ప్రభువారు తన యొక్క శిష్యులతో చెప్తున్నాడు. లూకా సువార్త తొమ్మిది నలభై నాలుగు అప్పగించబడబోతున్నాడు, ఆయనకు ఆయనే అప్పగించుకుంటున్నాడు తప్ప ఎవరు ఆయన్ని బంధించడం లేదు. ఈ సత్యం తెలుసుకోవాలని ప్రభు పేరట మనం చేస్తున్నాను. ఇక్కడ మన జీవితంలో చాలాసార్లు తొలగిపోతుంటుంటాం, తప్పిపోతుంటుంటాం, దేవునికి అప్పగించుకుంటాం కానీ మనం తొలగిపోతుంటుంటాం. రెండో పేతురు రెండు ఇరవై ఒకటి మనం చదివినట్లయితే అప్పగించబడినటువంటి పరిశుద్ధమైనటువంటి ఆజ్ఞ నుంచి తొలగిపోవటం కంటే నీతి మార్గం తెలియకుండటమే మేలు అంటున్నాడు. ఒక దాంట్లో అప్పగించబడి దాని నుంచి తొలగిపోవటం కంటే నీతి మార్గం అనేటువంటిది తెలియకపోవటమే మేలు అంటూ ఉన్నాడు ఇక్కడ పేతురు గారు రెండో పేతురు రెండు ఇరవై ఒకటిలో. అలాగే ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు వారిని సిలువేస్తున్నటువంటి సమయంలో మనకి ఇది అందరికీ తెలుసు. మొదటి కొరింథీ పదకొండు ఇరవై మూడు చూసినట్లయితే ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారు తను అప్పగించబడినటువంటి రాత్రి ఒక రొట్టెను ఎత్తుకుని ఏం చేశాడు? ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించి విరిచి తన శిష్యులకి ఇచ్చాడు. కాబట్టి ఇక్కడ అప్పగించబడిన రాత్రి అంటే రాత్రి అనుకోవద్దు, ఆయన రాత్రి అప్పగించబడ్డాడు కానీ ఆ అప్పగించబడుతున్నటువంటి రాత్రి అంటే అర్థమవుతుందని చెప్పి ఆ రాత్రి కంటే ముందే వెలుగుండగానే ఈ యొక్క ప్రభురాత్రి బల్ల ఆరాధన జరగటం జరిగిందనమాట. సో కృతజ్ఞత చెల్లించి ఏం చేశాడు? అప్పగించబడిన రాత్రి ఇచ్చాడనమాట. ఆ రొట్టె ద్రాక్షరసం వాళ్ళకి అది గుర్తుగా ఉంటుందని చెప్పి మనం గుర్తుపెట్టుకోవడానికి అప్పగించబడిన రాత్రి అని చెప్పి మనం పలుకుతూ ఉంటుంటాం. అలాగే పౌలు మరి ఇక్కడ దేవుని యొక్క భవిష్యత్తు జ్ఞానాన్ని అనుసరించి అప్పగించబడినటువంటి మరి యేసుక్రీస్తు ప్రభువారిని ఇక్కడ దుష్టుల చేత సిలువ వేయించి చంపితిరి అంటూ ఉంటున్నాడు. ఏమంటున్నాడంటే దేవుని భవిష్యత్తు జ్ఞానమును అనుసరించి అప్పగించబడినటువంటి యేసును దుష్టుల చేత సిలువ వేయించి చంపారు అని అక్కడ ఈ యొక్క అపోస్తలుల కార్యం రెండు ఇరవై మూడులో ఆయన చెప్తూ ఉన్నాడు. అలాగే మనిషి కుమారుడు పాపిష్టులైనటువంటి మనుషుల చేతికి అప్పగించబడి సిలువ వేయబడి మూడవ దినమున లేపవలసి ఉన్నది, లేపవలసి ఉన్నది. లూకా సువార్త ఇరవై నాలుగు ఏడులో చెప్తున్నాడు, లేపవలసి ఉన్నది. అప్పగించబడతాడు కానీ మళ్ళీ ఆయన వస్తాడు, ఆయనే విడిపించుకుంటాడు మరణ బంధకాల నుంచి, మరణ పాశకాల నుంచి అని చెప్పి గమనించాలి ప్రియులారా. ఇక్కడ రెండో కొరింథీ నాలుగు పదకొండులో మనం చదువుకున్నట్లయితే పౌలు ఏమంటున్నాడంటే సజీవులమైనటువంటి మేము ఎల్లప్పుడూ యేసు నిమిత్తము మరణమునకు అప్పగించబడుచున్నాము అంటూ ఉన్నాడు. ఈరోజు మీరు దేనికి అప్పగించబడుతున్నారు? ఈరోజు ఏ విధంగా అప్పగించబడి ఉన్నారు? ఎటువంటి జీవితం జీవిస్తున్నారు? ఒకసారి మనం మనం పరిశీలన చేసుకుందాం. మరి ఆ యేసు ప్రభు వారు ఏమంటున్నాడు? నా ఆత్మను అప్పగిస్తున్నాను అంటున్నాడు. కానీ పౌలు గారు ఎవరు ఈయన స్టెఫన్ గారు ఏమంటున్నాడంటే నా ఆత్మను తీసుకోదేవా అంటూ ఉన్నాడు. చూసారా ఏమంటున్నాడంటే పౌలు ఏమంటున్నాడంటే నా మొరపెడుతూ నా ఆత్మను చేర్చుకొను అంటున్నాడు. చేర్చుకొని మన దానికి అప్పగించడానికి చాలా తేడా ఉంది. ఆ స్టెఫనేమో చేర్చుకుంటున్నాడు, యేసుక్రీస్తు నా ఆత్మను అప్పగిస్తున్నాను, అది నా చేతిలో ఉంది, పెట్టుటకు తీయటకు నాకు అధికారం కలదు అంటున్నాడు. కాబట్టి మనం కూడా దేవునికి అప్పగించబడి చెడిపోకుండా చెదిరిపోకుండా ప్రభు కొరకు జీవించటానికి మనకు అప్పగించబడిన పనిని, బాధ్యతను, విశ్వాస జీవితాన్ని, విశ్వాసాన్ని కాపాడుకుంటూ ప్రభు కొరకు జీవించే భాగ్యం ఈ మాటలు వినిచిన వారికి దేవదేవుడు అనుగ్రహించి నడిపించి బలపరచును గాక. ఆమేన్.